అధికార పార్టీకి ఓటే ఫ్రీ ఇచ్చిన పార్టీ, రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ ఇచ్చిన పార్టీ, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన పార్టీ, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన పార్టీ, గ్రామ అభివృద్ధి చేసిన పార్టీ, గ్రామంలో.
అందరికీ నమస్కారము. నా పాత చెడు గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నన్ను లందకాడి లింగమ్మ అను నన్ను మన గ్రామ సర్పంచ్గా కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను బలపరిచారు. నా గుర్తు బ్యాట్ గుర్తు. దయచేసి మీరందరూ అత్యధిక మెజారిటీతో మెజారిటీతో మన బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నేను పరిష్కరించడానికి ముందుంటాను. మన రే శ్రీహరన్న ఉన్నాడు కాబట్టి ఏ మనం గట్టిగా వెళ్ళి ఆయనను అడిగి మన సమస్యలు చెప్తే మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా మన గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను నేను ముందుండి ఎదిరించి నిలబడతాను. దయచేసి అందరూ నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుతున్నాను.
మన ప్రభుత్వ అభివృద్ధికి
ప్రతి ఒక్కరూ అభివృద్ధికి పాల్పడతాను. నేను ప్రతి ఒక్కరి సమస్యను గుర్తించి నేను ముందుండి నడిపిస్తాను. ప్రతి ఒక్కరికి సమస్య పరిష్కరించడానికి నిలబడతాను. నేను చదువుకున్న అభ్యర్థిని. మన ఎస్సీ కాలనీలో ఇంతవరకు ముప్పై లక్షల అభివృద్ధి చేశాము. మేము సీసీ రోడ్లు వేసాము, డ్రైనేజీలు క్లీన్ చేపిస్తున్నాం, డ్రైనేజీలు వేసాము.
సిసి రోడ్డు
ఇంకా ఎక్కడైనా డ్రైనేజీలు ఉన్నా సీసీ రోడ్ల పనులు ఉన్నా మేము ముందుండి అభివృద్ధి పరుస్తాము.
కురుగగిరిలో
కురువగేరులో కానీ
రోడ్
గజ్జలమ్మ గుడి
రోడ్లు, గజలమ్మ సైడ్ కానీ సీసీ రోడ్లు, ప్రతి రోడ్లు మేము వేసి ముందుండి అన్ని పరిష్కరించడానికి ప్రయత్నిస్తాము.
రోడ్డు
గ్రామంలో ఇరవై ఇండ్లు శాంక్షన్ అయినవి. ఇంకా వంద ఇండ్లు అయినా సరే మన గ్రామానికి శాంక్షన్ చేపించే బాధ్యత నాది. మన శ్రీహరన్న దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకొనైనా మన ఊరి అభివృద్ధి కోసం పోరాటానికి నేను సిద్ధంగా ఉన్నాను. స్కూల్ గ్రౌండ్ అభివృద్ధి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అభివృద్ధి
స్పోర్ట్స్ మినిస్టర్
స్పోర్ట్స్ మినిస్టర్ ఉన్నందుకు
స్పోర్ట్స్ మినిస్టర్ ఉన్నందుకు మన గ్రౌండ్ అభివృద్ధి పరచడానికి నేను ముందుంటాను.
గ్రౌండ్ అభివృద్ధి
యువకులు.
యువతులకు అందరికీ పేరు పేరున నా పాదాభివందనాలు. దయచేసి నన్ను అధిక మెజారిటీతో గెలిపించి మన ఊర్లో ఉన్న ప్రతి పనులు చేయించుకోవడానికి నేను రెడీగా ఉన్నాను.
స్టార్ట్. ముందుగా ప్రెస్ మీట్ సోదరులకు, మరి గ్రామ ప్రజలకు, మరి గ్రామ యువకులకు, మహిళలకు, మరి మా అన్న, మా తమ్ముడు, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచినటువంటి అభ్యర్థి లందకాడి లింగమ్మ గారు. లందకాడి లింగమ్మ గారి గుర్తు బ్యాటు గుర్తు.
మేము ఒక అభ్యర్థిని బలపరిచామంటే అభ్యర్థి ఏ రకంగా ఉంటుంది, తన డిసిజన్ తను తీసుకునే రకంగా, తాను నిర్ణయాలు తన సొంతంగా తీసుకునే రకంగా ఉండేటువంటి అభ్యర్థి, చదువుకున్న అభ్యర్థి, దాదాపు బీఈడి డిఎస్సి చేసినటువంటి అభ్యర్థిని, అలాంటి అభ్యర్థిని మనం ఎన్నుకుంటే గ్రామంలో యువకులు ఏ రకంగా స్పందిస్తారనే ఒక దృఢమైన సంకల్పంతో ఎంతోమంది మా పార్టీలో పోటీ ఉన్న గ్రామ అభివృద్ధి ఎవరైతే చేయగలుగుతారని నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీ లందకాడి లింగమ్మ గారిని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. గ్రామంలో రెండు సంవత్సరాలైంది పా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మనం చూస్తున్నాం ముప్పై లక్షల సీసీ రోడ్లు ఒక ఎస్సీ వాడకే నిర్ణయించడం జరిగింది. గ్రామ ప్రజలు అనుకుంటారు అక్కడే నిర్ణయించారని, కానీ మొదటి పదిహేను లక్షలు అక్కడిచ్చాం, రెండోది వరకు ఎస్సీ సప్లాన్ కింద వచ్చింది, దాన్ని కూడా చేశాం. గ్రామంలో నీళ్లు లేవంటే ఉద్యోగుల బోర్లు పది సంవత్సరాలు బంద్ ఉంటే మేము మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఆ బోర్లు మళ్ళీ ఊళ్ళోకి నీళ్లు తీసుకురావడానికి మేము ఎంతో ప్రయత్నం చేసి నీళ్లు తీసుకురావడం జరిగింది. ఊర్లో బోర్లు వేయడం జరిగింది. ఆడ ఎస్టీ వాడలో రోడ్డు కాడ బోర్లు వేయడం జరిగింది, ఒడ్డెగేరులో బోర్లు వేయడం జరిగింది. ఇప్పటికి కూడా ఆ నిధులు మాకు రాలేదు. అయినా మేము గ్రామ అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీ ఎన్నో నిర్ణయాలు తీసుకున్నాం. అదేవిధంగా ట్యాంకీ కాడ కూడా బోర్ వేయడం జరిగింది. మంచినీటి సమస్యను గ్రామంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా తీర్చాం. అదేవిధంగా స్కూల్లో కాంపౌండ్ వాళ్ళు కూడా మాకు ఖచ్చితంగా శాంక్షన్ అవుతుంది, మా మంత్రి గారు శాంక్షన్ చేస్తారు. అదేవిధంగా స్కూల్ కాడ ఒక బ్రిడ్జి వచ్చింది, బ్రిడ్జిని కూడా చేస్తున్నాం. గతంలో పది సంవత్సరాలు ఉంటే గజలమ్మ గుడి వెనుక ఉన్నటువంటి ఇండ్లకు నీళ్లు పోతే ఇండ్లలో నీళ్లు మునిగేది. మేము మా అన్నగారి మంత్రి గారిని అడిగి అక్కడ దోన్లు లేపించి కాన్లు కూడా కానలు బ్రిడ్జీలు కట్టినాం. అదేవిధంగా చాలామంది అంటున్నారు యాభై లక్షల వరకు హై స్కూల్కి వచ్చి పోయిందని. ఆ యొక్క వర్కు ఎక్కడ కూడా వెళ్ళలేదు. మీరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి, లేదంటే హై స్కూల్ కాడ హెడ్ మాస్టర్ దగ్గర అడగండి, ఆ నిధులు అట్లే ఉన్నాయి. మేము పనులు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఆ నిధుల్ని ఇప్పుడు చేస్తే ఇబ్బందిగా ఉంటుందని చెప్పినాం. మొన్న పది తంబాలు కూడా అక్కడ మా బీరప్ప గుడి వెనుక ఉన్నటువంటి కాలనీలకు పది తంబాలు వచ్చినాయి. ఎలక్షన్ కోడ్ ఉందని అది అలాగే పెట్టినాం. ఎరకల ఇండ్ల కాడ నాలుగు తంబాలు లేకుంటే మేము నాలుగు తంబాలు ముందుండి వేయించినాం. మరి బీరప్ప గుడి వెనుకున్నటువంటి వాళ్లకు నీళ్లు లేవంటే అవి కూడా పైప్ లైన్లు ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉందని ఆగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నటువంటి పార్టీకి గ్రామ ప్రజలందరూ కూడా అత్యధిక మెజార్టీతో బ్యాటు గుర్తుకు వేస్తే లింగమ్మ గారు అనే వ్యక్తి ఏ ఒక్కరి మాటలు వినే వ్యక్తి కాదు, తన నిర్ణయాలు తీసుకుంటుంది. ఒక సర్పంచ్ అనే వ్యక్తి ఫామ్ హౌస్ పాలన కాకుండా ప్రజాపాలన కావాలనే వ్యక్తిని చేయడం జరిగింది. ఆ లింగమ్మ గారు ఒక మహిళ, ఒక యువ మహిళ కాబట్టి అన్ని విషయాలు ఆమెకు తెలుసు. అలాంటి వ్యక్తికి మనము ఖచ్చితంగా బ్యాటు గుర్తు పడిన ప్రతి ఒక్కరం కూడా వేసి అధిక మెజార్టీతో గెలిపిస్తారని గ్రామ ప్రజలకు మేము హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం.
నిమిషం. బ్యాటు గుర్తుకే, అభివృద్ధికి ఓటేద్దాం, అభివృద్ధికి ఓటేద్దాం, అధికార పార్టీకి ఓటేద్దాం,
అభివృద్ధిని చాటేద్దాం,
అధికార పార్టీకి ఓటేద్దాం.
అభివృద్ధిని చాటేద్దాం.
జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి అన్న, జై వాకిటి శ్రీహరి అన్న. ధన్యవాదాలు మిత్రులారా.